ఏలూరు జిల్లాలో విలీన మండలాల పరిస్థితి ప్రతి వర్షాకాలంలోనూ దుర్భరంగా మారిపోతోంది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కోసం తాము త్యాగం చేసి తరాలు కావస్తున్న ఆస్తులను వదులుకుంటున్నారు. తమ త్యాగానికి అద్దం లేకుండా చేస్తున్నారని బాధితులు అంటున్నారు. ఇక ఏటా వరదల బారిన పడి లక్షల రూపాయలను నష్టపోతున్నట్లుగా వారు చెబుతున్నారు. పోలవరం ప్రాజెక్టు ప్రాంతం నుంచి వెనక్కి వస్తున్న వరదతో ప్రతి ఏటా కష్టాలు తప్పడం లేదని వారు అంటున్నారు.
అండి, మాది కుక్కునూరు మండలం. గతంలో 10 ఏళ్ల క్రితం గోదావరి అంటే ఎప్పుడన్నా ఒకసారి వచ్చి ఊళ్ళ మీద వరద పడేది. ఇప్పుడు పోలవరం ఎప్పుడైతే స్టార్ట్ చేశారో గత 5 ఏళ్ల నుంచి ఊళ్ళ మీద ప్రతి ఏటా కూడా వరద వచ్చేసి ఊళ్ళ మీద పడిపోతుంది. చుట్టుకొకలం పుట్టుకొకలం అయిపోతున్నాం. ప్రభుత్వం చాలా ప్రభుత్వాలు మారాయి, కానీ మా బాధలు తీరట్లేదు. మాకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ నిర్వాసితులకు కానీ గ్రామాల వాళ్ళకి కావాల్సిన ప్యాకేజీలు ఇచ్చేస్తే ఇక్కడ నుంచి ఎవరికాలం ఊళ్ళో వదిలేసి వెళ్ళిపోతాం. చాలా అవస్థలు పడాల్సిన పరిస్థితి ఇప్పుడు. ప్రతి ఏటా కూడా లక్షల రూపాయల సామాను కూడా పోతున్నాయి. దయచేసి అధికారులు స్పందించి, ప్రభుత్వాలు కూడా స్పందించి మా గ్రామాలు రావాల్సిన నిర్వాసిత ప్యాకేజీలు కానీ వాటికి సంబంధించిన మొత్తం కూడా క్లియర్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
ఒకప్పుడు తెలంగాణలో ఉన్న వేలేరుపాడు, కుక్కునూరు మండలాలు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పేరుతో ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లాలో కలిశాయి. రెండు మండలాల నిర్వాసితులను R&R కాలనీలకు తరలించి వారికి పునరావాసం కల్పించాల్సి ఉంది. అయితే పునరావాసం ప్యాకేజీ ఇచ్చి ఆయా గ్రామాల నుంచి వారిని పునరావాస కేంద్రాలకు తరలించే అంశం నత్తనడకలా సాగుతోంది. దీంతో గత 10 ఏళ్లుగా విలీన మండలాల నిర్వాసితులు ప్రాజెక్టు నుంచి వస్తున్న వరద నీటికి ఆయా గ్రామాలు మునిగిపోతున్నాయి.
నా పేరు కుంచె వసంతరావు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘ BKMU Eluru జిల్లా కార్యదర్శిని. ఈ పోలవరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ వల్ల ఈ కుకునూరు, ఏలూరుపాడు రెండు మండలాలకు సంబంధించి గ్రామాలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ వరదల కారణంగా ఏ అయితే ఈ వాటర్ ఫ్లోటింగ్ రావడం వల్ల ఏదైతే మాకు ఇవ్వాల్సిన నష్టపరిహారాలు ఇస్తా అంటున్నారో పునరావాస ప్యాకేజీ, అదే అధికారులు మాటలు కానీ ఇవ్వడం జరగడం లేదు. ఏదైతే ఆ పునరావాస ప్యాకేజీ ఇస్తే మీ వరదల్లో లేకుండా బయటకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇదివరకు గతంలో ఎప్పుడైనా సరే వరదలు వచ్చాయి, కానీ ఈ మధ్యకాలంలో విపరీతంగా వర్షాలు కురవడం వల్ల నిరంతరం ఈ వరదలు వచ్చి మా ఇళ్లలోకి రావడం, మునిగిపోవడం జరుగుతుంది. కనుక ఈ అధికారులు స్పందించి మాకు రావాల్సిన పునరావాస ప్యాకేజీ ఇప్పించి మాకు న్యాయం చేస్తారని కోరుతున్నాం.
పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కాకముందు వరదలు పెద్దగా వచ్చినా గ్రామాలు మునిగేవి కాదు. అయితే ప్రస్తుతం పోలవరంలో ప్రాజెక్టు గేట్ల వద్ద నీరు నిల్వ ఉండటం, కాపర్ డ్యాం వంటి కట్టడాలతో పైనుంచి వెనక్కి తన్ని వస్తున్న కొద్దిపాటి వరదలే తూర్పు ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాలను ముంచెత్తుతోంది. ప్రతి ఏటా వరదలకు గ్రామాలు ఖాళీ చేస్తున్న బాధితులు ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తున్న పునరావాస కేంద్రాలకు కొండలపై గుడారాలు ఏర్పాటు చేసుకుని కాలాన్ని వెల్లదీస్తున్నారు. ప్రస్తుత పరిస్థితులను బట్టి ప్రాజెక్టు నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. దీంతో ప్రతి ఏటా వస్తున్న వరదలతో విసిగిపోతున్నామని విలీన మండలాల నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు లక్ష్మణుడు అండి. ఏలూరుపాడు భూదేవిపేట నాది. ఈ వర్షాలు వచ్చినప్పుడల్లా మా ఇల్లు పొలాలు అన్ని మునిగిపోతున్నాయండి. మా ఆవులకి గేదెలకు కూడా మేత లేకుండా పోతుందండి. త్వరగా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తే వాటర్ బ్యాక్ రావడం వల్ల మా గ్రామాలన్నీ మునిగిపోతున్నాయండి. ఎక్కడైనా అధికారులు స్పందించి మా ప్యాకేజ్ ఇచ్చి త్వరగా మమ్మల్ని సేఫ్ ప్లేస్కి చేర్చాలని మీడియా ద్వారా మేము కోరుకుంటున్నామండి.